వెనకట గట్టిగా తినాలే, గట్టిగా పని చేయాలి అంటుండే. అప్పుడంటే మన కడుపులున్న గ్రైండర్లు గట్టిగా ఉంటుండే, రాళ్ళు తిన్న అరిగంత శక్తి ఉండే. కానీ ఇప్పుడెక్కడ గట్టి తిండి లేకపాయే, గట్టి పని లేకపాయే, మన కడుపులో గ్రైండర్లు కూడా స్లో అయిపోయినాయి. మనం రోజు ఆకుకూరలు, కూరగాయలతో పాటు పప్పులు కూడా తినాలే. మంచిగా ఎక్కతక్క ప్రోటీన్లు ఉంటాయి, శరీరానికి చలువ చేస్తుంది. పెరిగేటి పిల్లగాండ్లకి ఖచ్చితంగా తినబెట్టాలే. మన చేతులతో ఇసురుకున్న పెసరపప్పు జరంత లేట్ ఉడికినా కమ్మగా ఉంటది, ఆరోగ్యానికి మంచిది. మీరు పెసరపప్పు తయారు చేసుకోవాలంటే పెసర్లని ఇసుక లేకుండా మట్టి లేకుండా చెరిగి సన్నని మంట మీద దోరగా వేయించి సల్లారినాక పసుపు నూనె రాసి ఇసుర్రాయిపై ఇసురుకుంటే సక్కదనం పప్పు తయారైతది. ఇప్పుడున్న సమాజంలో మన అమ్మలాంటోళ్ళకి అక్కలాంటోళ్ళకి చాలా మందికి థైరాయిడ్, షుగరు, బీపీ, నడుము నొప్పులతోని బాధపడుతున్నారు. కారణం ఏందంటే రోలు, రోకలి, ఇసుర్రాయి మూలకు పడేసినాం. అప్పుడప్పుడు వాటిని వాడుర్రి. వీలుంటే చేతి పనులు చేయడం వల్ల మన మనస్సు, శరీరం చేసే పని మీద ఏకాగ్రత పెరిగి.